సరే, రక్తం చిందించినా సరే అది సమాజం కోసమే.
హ్మ్.
ఇది ఇంకొక సెక్షన్.
అవును.
ఇట్లాగా పరస్పరం ఉన్నటువంటి వేళ హెలూజినేషన్ పాలిటిక్స్ నడుస్తున్నది.
హ్మ్.
దీనికి తోడు fixation politics, fixing politics.
హ్మ్.
Like ఇప్పుడు ఆ పిన్నెల్లి ఉంటాడు, అతని మీద కేసులు పెట్టారు కరెక్టే, కానీ మర్డర్ చేసింది మర్డర్ చేయించుకున్నది అంతా ఒకే పార్టీలో ఉండి, తెలుగుదేశం వాళ్ళే ఉండి ఫైనల్గా తీసుకొచ్చి అతని పేరు పెట్టారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అవసరమైతే దానికోసం సుప్రీంకోర్టు దాకా వెళ్ళి చాలా బెయిల్ రద్దులు చేయించే కార్యక్రమం నడుస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
జోగి రమేష్ని మామూలుగా ఎవడన్నా డబ్బులు అకౌంట్లో వేశారని చెప్తారు, అకౌంట్లో ఏం లేదట, క్యాష్ అతను డ్రా చేసిన రోజుల్లో అతనికి ఇచ్చామని చెప్పి లెక్క తీసి చెప్తారు, రాయిపిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదొక విచిత్రమైనటువంటిది. ఇట్లాంటి తప్పుడు కేసుల వ్యవహారాలు ఒక్కోవైపు నడుస్తుంది.
హ్మ్. అవును.
ఇక్కడ ఇట్లాంటి భయము లేకపోతే ఏదో సార్ ఏమైపోతుందో పవన్ కళ్యాణ్, ఏంటది, ఎవరికేమవుతుంది, ఎందుకు చేయాలి, ఏంటి పవన్తో శత్రుత్వం ఎవరికి?
హ్మ్.
Jagan పవన్ కళ్యాణ్ ఏమి ఆస్తి తగాదాలు లేవు, ఫ్యాక్షనిస్టులు కాదు, ఎందుకు కొట్టుకోవాలి వాళ్ళిద్దరు?
హ్మ్. హ్మ్. అవును.
రాజకీయ ఎత్తుగాళ్ళు అది. పవన్ కళ్యాణ్ ఆ టెంపర్ని పెంచుతూ ఉంటాడు.
అంతే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు Jagan మ్యాక్సిమం మాట్లాడింది పెళ్ళ పెళ్ళిళ్ళ గురించి,
హ్మ్. అవును.
లేకపోతే ఇతన్ని వేటకారం చేస్తాడు ఆయన సినిమా ఆయన అట్లా చేస్తాడని, అంతే తప్పించి.
హ్మ్. అవును.